హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో 10-15 నిమిషాల్లో రెడీ అయ్యే హెల్దీ లడ్డూలను అయితే చూపిస్తున్నాను. ఈ లడ్డూల ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు అటుకులను అయితే వేసుకుంటున్నాను. అటుకులను మీడియం ఫ్లేమ్ మీదనే మంటని ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక కప్పు పల్లీలు అయితే తీసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల పల్లీలు అనేవి లోపలి వరకు వేగి మంచిగా టేస్ట్ అనేది వస్తుంది మనకి. ఈ విధంగా వేగిన తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అటుకులు అనేవి చల్లారాయి. వీటిని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాము. ఇలా మిక్సీలో వేసి మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పల్లీలను కూడా వేసుకుంటున్నాను. పొట్టు తీసాను, కానీ అంత పొట్టు అయితే తీయలేదు, నేను కొంచెం కొంచెం అయితే తీసాను. ఇప్పుడు ఇలా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు పొడులు మంచిగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కకైతే ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి బాదం పప్పు, జీడిపప్పు పలుకులను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అదే కళాయిలో ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. నేను అన్నీ ఒక కప్పే తీసుకున్నాను కాబట్టి బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని కలుపుకుంటూ బెల్లంని అయితే కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ మీద వేరొక కళాయి పెట్టుకొని టీ స్టెయినర్ సహాయంతో జల్లించుకుంటున్నాను నేను. ఇందులో ఇసుక కానీ ఏదైనా ఉంటే పోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత బెల్లంనైతే మరిగించుకోవాలి. పాకం రానవసరం అయితే లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని అయితే తీసుకుంటున్నాను. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత అందులోకి ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న బాదం పప్పు, జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పొడిని కూడా వేసుకుంటున్నాను. ఈ పొడిని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండలుగా అయితే చుట్టుకోవాలి. ఈ లడ్డూలను చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవచ్చు. చాలా హెల్దీ లడ్డూలు ఇవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పిల్లగాళ్ళకు పెట్టండి, చాలా మంచివి. ఇలా లడ్డు చుట్టడం ఒకటి మాత్రమే చూపించాను. ఇలానే అన్నిటిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి లడ్డూల్లాగా. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చాయో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.